Hello students, welcome back to our channel. ఈరోజు మనం ఏపీడిఎస్సికి సంబంధించిన రెండో తరగతి తెలుగులోని కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ని చూద్దాం. అంతకంటే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే చేయండి. అలాగే ఏపీడిఎస్సికి సంబంధించిన డైలీ ఫ్రీ ఆన్లైన్ టెస్ట్లు మీరు రాయాలంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన మా టెలిగ్రామ్ గ్రూప్ లింక్ పైన క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. ఫస్ట్ క్వశ్చన్, వాన అనే పాఠం యొక్క రచయిత పాయల సత్యనారాయణ. నెక్స్ట్ క్వశ్చన్, పరుగు పందెం అనే పాఠం యొక్క రచయిత జై సీతారాం. నెక్స్ట్ క్వశ్చన్, పాప నవ్వు అనే పాఠం యొక్క రచయిత వేటూరి ప్రభాకర శాస్త్రి. పాప నవ్వు వేటూరి ప్రభాకర శాస్త్రి. నెక్స్ట్ క్వశ్చన్, కొయ్య గుర్రం అనే పాఠం యొక్క రచయిత వెలగా వెంకటప్పయ్య. కొయ్య గుర్రం వెలగా వెంకటప్పయ్య. నెక్స్ట్ క్వశ్చన్, చిలుకల్లారా చిలుకల్లారా అనే పాఠం యొక్క రచయిత గురజాడ అప్పారావు. చిలుకల్లారా చిలుకల్లారా గురజాడ అప్పారావు. నెక్స్ట్ క్వశ్చన్, మన జాతీయ పుష్పం తామర. జాతీయ పుష్పం తామర పువ్వు. మన జాతీయ క్రీడ హాకీ. మన జాతీయ క్రీడ హాకీ. పిల్లలంతా అనే పదంలో ఉన్న సంధి పిల్లలు ప్లస్ అంతా ఉత్వ సంధి. ఐరేని అనే పదానికి అర్థం ఐరేని అంటే మట్టి కుండ అని అర్థం. ఐరేని మట్టి కుండ. నెక్స్ట్ క్వశ్చన్, పనస పండు అనే పదంలో ఉన్న సమాసం సంభావన పూర్వపద కర్మధారయ సమాసం. పనస అనే పేరుగల పండు పనస పండు, సంభావన పూర్వపద కర్మధారయ సమాసం. మీకు కనుక నా వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Thank you for watching my video.